హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. మనోజ్ అండ్ ప్రభావతి శోభ సోఫాని బోనీ చేయడంతో చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. శోభ ఇచ్చిన ఆ 1.5 ల్యాక్ని లెక్క పెట్టుకుంటూ ఉంటాడు మనోజ్. అదంతా చూసి రోహిణి చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. నా దగ్గర ఆంటీ దగ్గర నువ్వు 500 1000 అడిగేవాడివి, ఇప్పుడు నీ చేతిలో ఇంత డబ్బులు చూస్తూ నువ్వు అది లెక్క పెట్టుకుంటుంటే చాలా హ్యాపీగా ఉంది మనోజ్ అని చెప్పి రోహిణి హ్యాపీగా ఫీల్ అవుతుంది మనోజ్ని చూస్తూ. ఇంకా మనోజ్ ఒక వైల్డ్ డెసిషన్ అయితే తీసుకుంటాడు. అక్కడ ఆల్రెడీ ఎగ్జిస్టింగ్, ఇంతకు ముందు పనిచేస్తున్న ఓల్డ్ స్టాఫ్ అందరినీ రిజైన్ చేసేలా చేసి వాళ్ళందరినీ పనిలో నుండి తీసేస్తాడు మనోజ్. బాబు, మేము ఇదే షాప్ని నమ్ముకొని ఉన్నాం, మేము రక్తాన్ని చెమటగా మార్చి కష్టపడి పనిచేశాం, మమ్మల్ని పనిలో నుండి మాన్పించేస్తే మేము సడన్గా ఏ పని వెతుక్కోవాలి బాబు అని పాపం రిక్వెస్ట్ చేస్తూ ఉంటారు సీనియర్ స్టాఫ్ అందరూ. ఇంకా మనోజ్, చూడండి రక్తాన్ని చెమటగా మార్చారంటున్నారు, కానీ మీ రక్తంలో ఓల్డ్నెస్ ఉంది, నాకు కావాల్సింది యంగ్ బ్లడ్, నేను కావాల్సిన వాళ్ళని పెట్టుకుంటాను, మీరు వెళ్ళండి అని చెప్పి ఇంకా అలా ఓల్డ్ స్టాఫ్ అందరినీ తీసేస్తాడు మనోజ్. రోహిణి మనోజ్తో, మనోజ్ ఎందుకు అలా చేశావు, వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఉంటుంది కదా, మనకి ఫీల్ కొత్త కదా, అలాంటప్పుడు అలాంటి వాళ్ళ సలహాలు తీసుకుంటేనే మంచిది అని అంటుంది రోహిణి. రోహిణి, నువ్వు కూడా ఏంటి ఆ షాప్ ఓనర్లా మాట్లాడుతున్నావు? చూడు, వీళ్ళందరికీ ఎప్పుడు పాత ట్రెడిషనల్ టెక్నిక్స్ ఉంటాయి, అదే మనలా యూత్ని పెట్టుకున్నారనుకో వాళ్ళు మనకి కొత్త కొత్త ఐడియాస్ ఇస్తారు, ఈ షాప్ ఇంకా ఇంకా బాగా ఎదుగుతుంది, నువ్వేమీ కంగారు పడద్దు, ఇప్పుడు షాప్ నా చేతిలో ఉంది కదా, నేను చూసుకుంటానని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు మనోజ్. ఇది ఇలా ఉండగా నైట్ అవుతుంది. మీనా బాధపడుతుంటే బాలు మీనా దగ్గరికి వస్తారు. మీనా, మీనా ఏంటి బాధపడుతున్నావా అని అడుగుతారు. అబ్బే అలాంటిదేమీ లేదండి అని అంటుంది. చూడు మీనా, ఎప్పుడైనా నడమంత్రపు సిరొచ్చిందనుకో అది ఎప్పటికైనా పోవాల్సిందే. మనం కష్టపడి కష్టార్జితంతో ఏదైనా సంపాదిస్తే అది ఎప్పటికైనా మనకే ఉంటుంది. ఇప్పుడు ఆ మనోజ్ గాడి విషయంలో అమ్మ తెగ మురిసిపోతుంది. కష్టపడకుండా వచ్చిన డబ్బుల్ని అదృష్టం అనే పేరుతో చలామణి అయ్యేలా చేస్తుంది. కానీ ఆ అదృష్టం శాశ్వతం కాదని, ఎప్పటికైనా వాడి కష్టాన్నే వాడు నమ్ముకోవాలి అనే విషయం అమ్మ అర్థం చేసుకోవటం లేదు. ఆ అమ్మావతి మాటలకి నువ్వు బాధపడుతున్నావా అని అడుగుతాడు పాపం బాలు. ఏవండి, నేను అత్తయ్య గారు అన్న మాటల్లో మనోజ్ వాళ్ళు ఏదో షాప్ పెట్టుకున్నారని, మనం ఏదో తక్కువ స్థాయిలో ఉన్నామని నేను బాధపడట్లేదు. అలా ఎప్పటికీ నేను బాధపడను కూడా. కానీ నేను బాధపడేది ఒకే ఒక విషయం గురించి. అత్తయ్య గారు మా అమ్మ వాళ్ళని అవమానిస్తున్నారు. నేను ఇంట్లో ఏం చేస్తున్నా, ఎంతలా నేను నా గుర్తింపుని తెచ్చుకోవాలనుకుంటున్నా, పూలమ్ముకునే వాళ్ళ చేతిలో ఏముంటుంది ఏముంటుంది అని నన్ను ఎప్పుడూ అవమానిస్తూనే ఉన్నారు. ఆ మాటలకి నాకు చాలా బాధేస్తుంది కదా అని పాపం చాలా బాధపడుతూ ఉంటుందన్నమాట. అలా ఇంకా బాలుతో మీనా, చూడు మీనా, నువ్వు బాధపడద్దు, నాకు అర్థమైంది నీ గురించి. ఏదో ఒక రోజు అమ్మ నిన్ను అర్థం చేసుకుంటుంది, సరేనా అని ఇంకా బాలు పాపం మీనాని ఓదారుస్తూ ఉంటాడు. ఇది ఇలా ఉండగా ప్రభావతి తెగ సంబరపడిపోతూ, మనోజ్ వచ్చేసావా, నీకోసం ఎదురు చూస్తున్నాను, ఇవాళ గిరాకీ ఎంతైంది అని అడుగుతుంది మనోజ్ని. అమ్మా 1,50,000 ఆంటీ కొన్నారు, తర్వాత వీళ్ళు ఒక 4,000 పెట్టి మిక్సీ కొన్నారు, 1,54,000. తర్వాత ఎవరో వచ్చి చిల్లర చిల్లరగా ఒక 1,80,000 అయిందమ్మా అని అంటారు. ఆహా, ఫస్ట్ రోజే 1,80,000 బోని అయింది నా బంగారు తండ్రికి. ఇలాగే రోజు రోజు ఇంకా ఇంకా బాగా అవ్వాలి నాన్న అని అంటుంటుంది ప్రభావతి. ఇంకా అలా చూస్తూ ఉంటారనమాట బాలు, మీనా, రవి, శృతి. సరే అమ్మా, నేను వెళ్ళి ఫ్రెష్ అయ్యి వస్తాను అని అంటాడు మనోజ్. ఎక్కడికి ఎక్కడికి మనోజ్ వెళ్తున్నావు, మనకి రూమ్ లేదు అని అంటుంది రోహిణి. ఇంక వెంటనే ప్రభావతి, ఏంటమ్మా రూమ్ లేకపోవడం ఏంటి, ఆ రూమ్ మీదే, మీ రూమ్లో మీరు ఉండండి. కష్టపడి డబ్బులు సంపాదించి 1,80,000 ఒక రోజా రెండు రోజులా, వాడెన్ని రోజులు ట్యాక్సీని తొక్కితే ఆ 1,80,000 వస్తాయి. అలాంటి వాడికి రోజు ట్యాక్సీ నడుపుకునే వాడికి ఏసీ రూమా, మీరు బయట పడుకుంటారా? ఎవరు ఏమన్నా మీరే రూమ్ తీసుకోండి, వెళ్ళండి, ఎవరేమనుకున్నా నేను చూసుకుంటాను అని ప్రభావతి మనోజ్ అండ్ రోహిణిని రూమ్లోకి పంపిస్తుంది. ఇంకా వెంటనే సత్యం మ్యాట్ తీసుకొని హాల్లోకి వస్తారు. ఏమండి మీరు అని, నోర్మయ్, నీకు నీ పెద్ద కొడుకంటే చాలా ఇష్టం కాబట్టి వాడికి నువ్వు రూమ్ ఇవ్వు, కానీ నాకు బాలు, రవి, మనోజ్ అందరూ ఒకటే, నేను ఇక్కడే పడుకుంటా, నువ్వెక్కడైనా పడుకో. రే బాలు, ఇవాళ మీరు నా గదిలో పడుకోండి అని అంటారు. మావయ్య గారు మీరు ఇబ్బంది పడ్డం మేము చూడలేము అని అంటుంది మీనా. చూడమ్మా, నేను మా అమ్మ మాటని జవదాటను, మా అమ్మ మాట నాకు వేదం. ఎలాగో మనోజ్ చాలా కష్టపడి వచ్చాడు కాబట్టి వాడు రూమ్ ఇవ్వలేడు కాబట్టి ఈరోజు మేము మీకు రూమ్ ఇస్తాం, ఈరోజే కాదు వారం రోజులు మేమే నీకు రూమ్ ఇస్తాం. ఈ ప్రభావతికి కూడా తెలిసి రావాలి. ఏంటి ఇంకా అలా స్తంభంలో నించొని చూస్తున్నావు, వచ్చి నిద్రపో అని ఇంకా అలా మ్యాట్ అయితే పరుస్తూ హాల్లో నిద్రపోతారు సత్యం.
ఏంటో అయినా ఈయనకు చాదస్తం బాగా ఎక్కువైపోయింది అని అనుకుంటుంది ప్రభావతి. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. బాలు తన కార్ని తుడుచుకుంటూ ఉంటే అప్పుడే కరెక్ట్గా శోభ ఆ సోఫా ఏదైతే మనోజ్ వాళ్ళ షాప్లో కొన్న ఆ 1.5 lakh సోఫాని తనే ఇంటికి తీసుకొస్తుందన్నమాట. ఇంకా ఒక్కసారిగా షాక్ అయిపోతాడు బాలు. అలా ప్యాకర్స్ అండ్ మూవర్స్ వాళ్ళకి వేసేసరికి ఏంటి ఈ సోఫాని ఇక్కడికి తీసుకొస్తున్నారు అని అడుగుతాడు. ఇది ఇక్కడే డెలివరీ చేయమన్నారు సార్ అని అంటారు. ఇది అచ్చం ఆ సోఫాలాగే ఉందే, అవును ఇంతకీ ఎవరు డెలివరీ చేయమన్నారు అని అడిగేసరికి సురేంద్ర గారి పేరుతో బుక్ అయింది అని చెప్తుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతారు బాలు. అక్కర్లేదని చెప్పండి అని వెంటనే శోభకి కాల్ చేస్తాడు. హలో మేడం, మీరు ఏ ఉద్దేశంతో మా ఇంటికి సోఫా పంపించారో తెలియదు కానీ మేము బాగానే ఉంటాం, మాకు ఇలాంటివి ఇష్టం లేదు. మా ఇంట్లో మీరు సోఫా కొనిస్తే మేము కూర్చునే అంత స్థాయిలో మేము లేము, కాబట్టి మీరు మీ సోఫాని వెనక్కి తీసుకోండి అని కాల్ కట్ చేసేస్తాడు బాలు. ఇంకా శోభ చూస్తూ ఉంటుంది. ఏంటి శోభ, వాళ్ళ షాప్కి వెళ్ళావా నువ్వు? ఏ నీకు ఇంకెక్కడా ప్లేస్ దొరకలేదా అని అడుగుతారు సురేంద్ర. ఏమండి ఊరికే నేనెందుకు వెళ్తానండి, ఇప్పుడు చూడండి ఈ సోఫా అక్కడ ఎంత పెద్ద చిచ్చు పెడుతుందో అని వెంటనే శోభ శృతికి కాల్ చేస్తుంది. హలో ఏంటి మమ్మీ అని అడుగుతుంది శృతి. శృతి ఏంటిది, నాకేమీ అర్థం కావటం లేదు శృతి. మీ ఇంటికి సోఫా కొని పంపించాను, దానికే బాలు చాలా మాటలు అన్నాడు, మీ సోఫాని వెనక్కి తీసేసుకోమన్నాడు, అందుకే నేను వెంటనే ఈ సోఫాని రిటర్న్ చేయడానికి వెళ్తున్నాను అని ఇంకలా శోభ అయితే షాప్కి వెళ్ళి వెంటనే మనోజ్ నేను సోఫా రిటర్న్ ఇచ్చేస్తున్నాను, ఎందుకంటే మీ ఇంట్లో పంపిద్దామని మీకు పుట్టింటి సారెగా గిఫ్ట్గా నా కూతురు కోసం ఇచ్చాను, కానీ అక్కడ మీ ఇంట్లో బాలు మమ్మల్ని అవమానించాడు, కాబట్టి ఆ సోఫాని నేను మీకు ఇవ్వాలి అనుకోవటం లేదు, అందుకే రిటర్న్ ఇచ్చేస్తున్నాను, నా 1.5 lakh నాకు ఇచ్చేసే అని అంటుంది శోభా. అయ్యో ఆంటీ, బాలు ఏదో తెలియక మాట్లాడుంటాడు తన మాటల్ని అని అంటుంది రోహిణి. లేదమ్మా, తెలిసి మాట్లాడడం పొగరుగా మాట్లాడడం రెండూ వేరువేరు కదా, కాబట్టి ఎవరు ఎలా ఉంటారో నాకు అర్థమవుతుందమ్మా, నేనేమి అంత తెలివి తక్కువ దాన్ని కాదు కదా. చూడు నేను చెప్తున్నాను, సోఫాని రిటర్న్ ఇచ్చేస్తున్నాను, రండి సోఫా అక్కడ పెట్టేయండి అని ఇంకలా సోఫా రిటర్న్ పెట్టుకుంటుంటే అప్పుడే కొత్తగా ఇంకా ఇలా మనోజ్ హైర్ చేసుకున్న స్టాఫ్ అయితే నవ్వుకుంటూ ఉంటారు చూసి. ఒక్కసారిగా మనోజ్ ఈగో అయితే హర్ట్ అయిపోతుంది. ఇంకా వెంటనే మనోజ్ రోహిత్ని ఇద్దరు కలిసి ప్రభావతి వాళ్ళ ఇంటికి ఇంకా వాళ్ళ ఇంటికి వెళ్తారు.
బాలు బాలు అని పిలుస్తాడు మనోజ్. ఏంట్రా ఎందుకు అరుస్తున్నావు అని అడుగుతారు. రేయ్ ఏంట్రా నీకేంట్రా అంత నొప్పి, నాకు అర్థం కాదు. అయినా ఆవిడ మా షాప్లో రాక రాక 1.5 లక్షలు బోని వచ్చింది, బోని అయినట్టే అయ్యి మళ్ళీ వెనక్కి తీసేసుకున్నారు. ఏమనుకోవాలరా నేను? అయినా నేను ఎంత అవమానపడ్డానో తెలుసా, అందరి ముందు నాకెంత అవమానం జరిగిందో తెలుసా అని అంటాడు మనోజ్. నేనేం చేశాను అని అడుగుతారు. వెంటనే శృతి, మా మమ్మీ నా కోసం సోఫాని పంపించింది, అది వద్దు వెనక్కి తిరిగి పంపించేయండి అనడానికి నీకేం హక్కుంది బాలు, ఎందుకలా చేశావు? పాపం మమ్మీ ఎంత హర్ట్ అయిందో తెలుసా, నాతో ఎంత బాధపడుతూ మాట్లాడిందో తెలుసా, అయినా వెనక్కి పంపించాలంటే నేను పంపించాలి, నువ్వెందుకు పంపించావు అని అడుగుతుంది శృతి. ప్రభావతి, అవును అయినా ఆవిడ సోఫా పంపించిందని వీడికి కుళ్ళు అని అంటుంది. కుళ్ళు నాకు, అవునవును చాలా కుళ్ళు, అందుకే వీడికి షాప్ తక్కువ రేటుకు వచ్చేలా చేశాను, అదే కదా నా కుళ్ళు అని అంటారు బాలు. రేయ్ అదంతా కాదురా, ఎందుకు ఇలా చేశావో చెప్పు అని అడుగుతుంది ప్రభావతి. నాన్న నేను ఒకేలా ఆలోచిస్తాం, ఈ ఇంట్లో ఏ వస్తువైనా మన కష్టార్జితంతో కష్టపడే సంపాదించుకోవాలి, అంతేకాని ఆవిడ దయా దాక్షిణ్యాలతో మనం బ్రతకాల్సిన అవసరం లేదు కదా. అందుకే ఈ ఇంటి మనిషిగా బాధ్యత తీసుకొని పంపించాను. కానీ ఒక్క మాట, ఒక మీటింగ్ పెట్టి మీటింగ్లో అందరూ తాపీగా కూర్చొని మాట్లాడుకున్న తర్వాతే నేను ఇలా అనాలి అనే మాట మాత్రం నాకు తెలియకుండా జరిగిపోయింది. కాబట్టి ఇప్పుడు నన్నేం చేయమంటారు అని అడుగుతాడు బాలు. ఇంకా వెంటనే ప్రభావతి, వీడు ఉన్న చోటల్లా ఇలాగే జరుగుతుంది, ఛీ ఇప్పుడే కరెక్ట్ టైం, వీళ్ళని బయటికి పంపించేస్తాను, అప్పుడు రూమ్లో గొడవ కూడా ఉండదు అని ప్రభావతి. రేయ్ అయినా నాకు ఒకటి అర్థం కాదు, ఇంట్లో గౌరవం ఉండదు, కనీసం ఏదో క్యాబ్ నడుపుకుంటున్నావు, అదేమో పూలు అమ్ముకుంటుంది, నీకు మనోజ్ గాడికి గౌరవం వస్తుంటే చూసి తట్టుకోలేకపోతున్నావు, అలాంటప్పుడు ఎందుకురా ఈ ఇంట్లో ఉండి మమ్మల్ని కాల్చుకు తినడం, ఎక్కడికైనా బయటికి పోవచ్చు కదా అని అంటుంది ప్రభావతి. ఒక్కసారిగా బాలు ఎమోషనల్గా చూస్తూ ఉంటాడు. మీనా కూడా పాపం ఒక్కసారిగా స్టన్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతుంది. ప్రభా ఇంకొక్క మాట మాట్లాడావంటే అని అంటారు సత్యం. మావయ్య గారు ఆపకండి, వద్దు, అత్తయ్య గారి మనసులో ఏముందో ఇప్పుడు బయటపడింది కదా, ఇప్పుడు మనం ఇంకా ఇంకా మాట్లాడడం కరెక్ట్ కాదు. ఏంటత్తయ్య గారు, ఇన్ని రోజులు మీ కడుపులో ఇంత ఇంత పెద్ద విషయాన్ని దాచుకొని మమ్మల్ని ఇంకా ఇంకా మీరు అందుకే నా ఇబ్బంది పెడుతున్నారు. అంటే మీ ముగ్గురు కొడుకుల్లో ఇద్దరి కొడుకులకి కోటీశ్వరరాలైన కోడలు వచ్చింది కాబట్టి వాళ్ళు ఇంట్లో ఉండాలి. మీ రెండవ కొడుక్కి కోటీశ్వరరాలు కోడలు రాలేదు, అందుకే తను తన భార్యతో కలిసి బయటికి వెళ్ళిపోవాలి. ఇదేనా ఇదేనా మీరు కోరుకుంది అని అంటుంది బాలుతో మీనా.
ఏవండి, ఆత్మాభిమానంతో బ్రతికేవాళ్ళం, మన కష్టాన్ని మనం తినేవాళ్ళం. అలాంటిది ఇంకా ఇన్ని మాటలంటూ ఈ ఇంట్లో ఉండడం నా వల్ల కాదు. వెళ్ళిపోదామండి, వెళ్ళిపోదాం అని అంటుంది మీనా. ఆ పని చేయండి, సగం దరిద్రం వదులుతుంది అని అంటుంది ప్రభావతి. ఇంకా వెంటనే సత్యానికి చాలా కోపం వచ్చి ప్రభావతిపై చేయెత్తుతాడు. కానీ వెంటనే ఛేదించేసి, ఛీ, నీలాంటి మృగంపై చేయి చేసుకున్నా అది పాపమే అవుతుంది. రే బాలు, నా మాట వినరా. అమ్మ మీనా, నువ్వు కూడా ఏంటమ్మా అలా మాట్లాడుతున్నావు? వద్దమ్మా, ఇది ఉమ్మడి కుటుంబం, ఇది ఇలానే ఉండాలమ్మా అని అంటారు. మావయ్య గారు, వద్దు మావయ్య గారు, ఇది ఉమ్మడి కుటుంబం అని నేను అనుకున్నాను. ఇన్ని రోజులు ఓపిగ్గా భరించాను కాబట్టి ఇప్పుడు ఆ ఓపిక నశించిపోయింది. ఇప్పుడు ఎంతైనా సరే నన్ను అత్తయ్య గారు ఒక మనిషిగా కూడా గమనించటం లేదు, గుర్తించటం లేదు. మా భర్తకి ఇంతకంటే ఎక్కువ అవమానం ఎప్పుడూ జరిగుండదు. అలాంటి అవమానం జరిగిన చోట నేను ఉండలేను. ఏమండి, వెళ్ళిపోదాం అని అంటుంది మీనా. చూడు మీనా, నేను ఎప్పుడూ నీ మాటను గౌరవిస్తాను. నిజమే, ఆత్మాభిమానం చంపుకొని మా అమ్మ కోరికను కూడా తీర్చలేని కొడుగ్గా నేను ఎందుకు ఇక్కడ ఉండాలి? మా అమ్మ కోరికను తీరుస్తాను. నిజంగా నేను బయటికి వెళ్ళిపోవాలని ఆవిడ కోరుకుంటుంటే బయటికి వెళ్ళిపోతాను అని ఇంకలా వాళ్ళ బ్యాగ్ వాళ్ళ వస్తువులు తీసుకొని అలా బయటికి అడుగేస్తూ ఉంటారు బాలు మీనా. అన్నయ్య అన్నయ్య ఒక్క నిమిషం, అమ్మతో నేను మాట్లాడతాను అని అంటాడు రవి. వద్దురా రవి, మాకిది అలవాటే, ఎక్కడో చోట ఉంటాం అని బాలు మీనా ఇద్దరు కలిసి అలా ఇంకింటి నుండి బయటికి వెళ్ళిపోతుంటే రవి శృతి పాపం రిక్వెస్ట్ చేస్తూ ఉంటారు. కానీ రోహిణి మనోజ్ ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉంటారు. సత్యం కన్నీళ్లు పెట్టుకుంటూ పాపం చాలా బాధపడతాడు. కానీ ప్రభావతి మాత్రం హ్యాపీగా ఉంటుంది. ఇంకా మనోజ్ రోహిణి వీళ్ళకి తిక్క కుదిరింది అని చెప్పి అనుకుంటారు. శృతి పాపం చాలా గిల్టీగా ఫీల్ అవుతుంది. ఇదంతా నా వల్లే, మా అమ్మ సోఫా వల్లే ఇదంతా వచ్చింది. నేనైనా బాలును ఒక మాట అనకుండా ఉండాల్సింది. ఛా, I'm feeling very guilt now అని చెప్పి చాలా బాధపడుతూ ఉంటుంది శృతి. ఇంకా అలా బయటికి వచ్చేసేసరికి రాజేష్ బాలు దగ్గరికి వస్తాడు. రేయ్ బాలు, నాకంతా అర్థమైందిరా. నువ్వు మీనాతో కలిపి బయటికి వచ్చావంటేనే నీకు అదృష్టం మొదలవుతుంది అని అర్థం. చూడురా, ఇప్పుడే ఒక ఇల్లు చూసొచ్చాను. ఆ ఇంటికి రెంట్ కాస్త తక్కువే, ఒకటే బెడ్రూమ్, మీకు చక్కగా సరిపోతుంది. రండ్రా అక్కడికి వెళ్దామని చెప్పి ఇంకలా బాలు మీనాని రాజేష్ ఒక రూమ్కి తీసుకువెళ్తాడు. ఇంకా మొత్తం పాపం మీనా అయితే ఇల్లంతా క్లీన్ చేసుకొని అలా ఇంకా మొత్తం అన్ని వర్క్ చేసుకొని పాలు పొంగిస్తుంది. బాలు అన్ని వెజిటేబుల్స్ని తీసుకువస్తాడు. ఏవండి, మీరు ఎందుకు మునుపట్లా లేరు, కాస్త నవ్వండి అని అంటుంది. ఎలా మీనా, ఎప్పటి నుండో ఆ ఇల్లే నా జీవితం, నా లోకం అనుకున్నాను. ఆ ఇంటిని దాటి వస్తానని అస్సలు అనుకోలేదు అని పాపం చాలా బాధపడుతూ ఉంటాడనమాట. అలా ఇంకా బాలు, ఏవండి, ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా ఒకటి జరిగింది అంటే అది మన మంచికే అనుకోవాలి. మంచైనా చెడైనా. మంచి అయితే మనకి దేవుడు కలిసి ఉన్నాడని అర్థం. ఒకవేళ చెడైతే దేవుడు మనం ఇంకా ఇంకా కొన్ని పనులు నేర్చుకోవాలని చేశాడని అర్థం. ఇలా మనం బయటికి వచ్చామంటే దానికి ఏదో ఒక కారణం ఉంటుందండి అని అంటుంది మీనా. ఇంకా బాలు అలా మీనా వైపు చూస్తూ ఉంటాడు. అప్పుడే ఇంకా అలా కొన్ని సౌండ్స్ వచ్చేసరికి పక్కకు చూసేసరికి కొంచెం సందు చివర్లో ఒక గుడి కనబడుతుంది. ఇంకా వెంటనే మీనా, గుడి ఇది ఎప్పుడు నేను చూడలేదే అని అనుకుంటూ ఉంటారు. సిస్టర్, ఈ గుడి చాలా ఫేమస్ సిస్టర్. ఈ గుడిలో ఎప్పుడైనా ఉత్సవాలు జరుగుతూనే ఉంటాయి. చాలా చాలా పవిత్రమైన గుడి సిస్టర్ అని చెప్తూ ఉంటాడనమాట. ఇంకలా రాజేష్ అయితే ఇంకలా చూస్తూ ఉంటుంది మీనా. అప్పుడే ఇంకా పంతులు గారు వాళ్ళతో కూడా వెళ్ళి పరిచయం పెంచుకుంటాడు బాలు. అయితే మా ఆవిడ పువ్వులు కడుతుంది సార్ అని చెప్పేసరికి, అవునా, అయితే రేపటి నుండి మన ఆలయంలో శ్రీవారికి ఉత్సవాలు జరిపిస్తాం బాబు, కాబట్టి వాటికి సంబంధించిన పూల అలంకరణ అంతా మీ భార్య చేస్తే బాగుంటుంది కదా అని చెప్పేసరికి చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు బాలు. మీనా, మీనా నీకు ఫుల్ టైం జాబ్ దొరికినట్టే మీనా, ఇదిగో గుడంతా డెకరేట్ చేయాలంట, ఇంకా మనం హ్యాపీగా ఉండొచ్చు అని చెప్తాడు బాలు. ఇంకా మీనా కూడా అలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇది ఇలా ఉండగా ప్రభావతి హమ్మయ్య వాళ్ళిద్దరూ బయటికి వెళ్ళిపోయారు, ఇంకా ఎవ్వరూ ఇంట్లో నాకు అడ్డు చెప్పేవాళ్ళు ఉండరు. అమ్మా రోహిణి కాఫీ తీసుకురామా అని అంటుంది. అత్తయ్య నేను పార్లర్కి వెళ్ళాలి, ఏమనుకోకండి అని వెళ్ళిపోతుంది రోహిణి. ఇదేంటి ఆ మీనా అయితే చటుక్కుని తెచ్చిచ్చేది. ఆ అమ్మ శృతి నువ్వైనా అని అంటారు. ఆంటీ కాఫీ అంటే ఎలా పెడతారు అని అడుగుతుంది. అర్థమైందమ్మా, నేనే పెట్టుకుంటాను అని ప్రభావతి వెళ్ళి పెట్టుకుంటూ ఉంటుంది కాఫీ. అది మాత్రమే కాదు, ఇంకా చాలా పనులు చేయాలి ప్రభా. ఇదిగో వెళ్ళి వాషింగ్ మిషన్లో ఉన్న బట్టల్ని మొత్తం తీసి అంతా క్లీన్ చేయి, బట్టలు ఆరే, అలాగే అంట్లు కూడా తోమాలి అని చెప్పి అన్ని పనులు చెప్తుంటే ఒక్కసారిగా ఇంకా షాక్ అయిపోతుంది ప్రభావతి. అమ్మో ఈ పనులన్నీ నేను ఒక్కదాన్నే చేసుకోవాలా అని అలా ఇంకా అంటుంటే, అవును మీనా ఒక్కదే చేసేది కదా, ఇప్పుడు నువ్వు కూడా చెయ్యని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు. సత్యం ఏడుస్తూ పనులన్నీ చేసుకుంటూ ఉంటుంది ఒంటరిగా ప్రభావతి. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.